Hi hello అందరికీ నమస్కారం. ఈరోజైతే ఈ వీడియోలో ఎంఆర్ మండి అంగళ్ళు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అనేది ఏ విధంగా ఉన్నాయనేది మన వీడియోలో చూద్దాం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్క వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇప్పుడు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మన వీడియోలో చూద్దాం, వచ్చేయండి అందరూ. వర్షాలు పడుతున్నా కానీ రేట్లు మాత్రం తగ్గట్లేదు. చూసారా, ఈరోజు అయితే టాప్ రేట్ వచ్చేసి పన్నెండు వందల దాకా వెళ్ళినాయి టమోటా ధరలు అయితే. టమోటాలు అయితే చూస్తున్నైతే చాలా సైజులు కాయలు కూడా చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా టమోటాలు ఏ విధంగా ఉన్నాయి అనేది. చూసారు కదా, ఇది ఇవాల్టి టమోటా ధరల వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ప్రతి ఒక్కడిని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూనండి. Thank you for watching. Thank you.